దేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు కావస్తున్న సమాజంలో ఒంటరిగా మహిళ వెళ్ళలేని పరిస్థితి నేటికి కొనసాగుతుందని AIDWA నాయకులు తెలిపారు. ఈరోజు అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం 44వ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ముజఫర్ నగర్లోని టీసీ లక్ష్మమ్మ కుట్టు సెంటర్ దగ్గర మహిళా సంఘం జెండాను ఏర్పాటు చేశారు. జయ లక్ష్మీబాయి అధ్యక్షతన జరిగిన జెండా ఆవిష్కరణలో మహిళా సంఘం సీనియర్ నాయకులు కె దానమ్మ జెండా ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో మహిళా సంఘం నగర అధ్యక్షురాలు జి ధనలక్ష్మి, సిపిఎం నగర కార్యదర్శి వర్గ సభ్యులు కె సుధాకరప్ప, నగర కమిటీ సభ్యుడు ఎంసి ఆనంద్ మాట్లాడారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా మహిళలకు రక్షణ కల్పించడంలో పూర్తిగా విఫలం చెందారని వారు విమర్శించారు. 1981 మార్చి 12న ఏర్పాటైన అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం అంచెలంచెలుగా ఎదిగి మహిళలు సమస్యలను తీసుకుని దేశవ్యాప్తంగా మహిళల రక్షణ కోసం, మహిళా హక్కుల కోసం కృషి చేస్తుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు why Sudhakar, yes Basheer Ahmed, మహిళా సంఘ నాయకులు ఓబులమ్మ, కేవీఎన్ కన్యకా సువార్త, రమణమ్మ, సాలమ్మ, విమల కుమారి, నీరజ, సుధారాణి మరియు మహిళలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
మహిళా సంఘం, మహిళా సంఘం, అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం, అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం.